రైతు.
చేయాలి. మీ జత కోసం ఉన్నారంటే అందరూ దాతలు కూడా వచ్చి ఉన్నారు. వెంటనే బహుమతి ప్రదాన కార్యక్రమం జత అయిపోగానే రైతు సోదరులు బహుమతి దాతలు అందరూ కూడా అందుబాటులో ఉండాలి. ముప్పై ఆరు ఇరవై ఏడు ముప్పై ఆరు ఇరవై ఏడు నంబర్ గల కారు ర్యాంప్ కట్టుగా ఉందంటున్నది. అక్కడ లారీలు గిత్తలు ఎక్కించుకుంటున్నారు. అదేవిధంగా సీనియర్స్ విభాగానికి గిత్తలు వస్తున్నాయి. ముప్పై ఆరు ఇరవై ఏడు నంబర్ గల car three six two seven three six two seven number గల కారు ముప్పై ఆరు ఇరవై ఏడు నంబర్ గల కారు ర్యాంప్ దగ్గరగా ఉందంటుంది. కొంచెం దూరంగా సహకరించి దూరంగా పార్కింగ్ చేసుకోవాలి.
తీసేయి.
నాగండ్ల నాగేశ్వరరావు గారు, వారి కుమారులు నాగండ్ల రాంబాబు గారు తిమ్మాపురం రావాలని మీ చేతుల మీదుగా ఈ జత యజమానికి అమౌంట్ అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆడ చార్జర్ కేబుల్ తీసుకున్నావు నువ్వు ఇచ్చింది నాకు.
ఎవరిది? అన్న ఈ ఫ్యాన్కి పెట్టా తీసుకో.
వారి మిత్ర బృందం అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
తీసుకో, నేను పోతాను అయితే మళ్ళీ.
మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు.
అదే ఫోటో.
ఈ రోజు మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు నాగండ్ల నాగేశ్వరరావు గారు కుమారులు నాగండ్ల రాంబాబు గారు, తిమ్మాపురం, ఆర్ఆర్ వెంచర్స్, గుంటూరు, నర్సరావుపేట, చిలకలూరు. ఒకసారి చెప్పండి గట్టిగా. మన రెండో తారీఖు నుంచి మొదటి రోజు ఆరుగురు, రెండవ రోజు ఏడుగురు, మూడవ రోజు ఏడుగురు, ఇప్పటి వరకు కూడా ప్రతి జతను ఏడుగురు సారథ్యం వహించారండి. ఈ జతకు ఒక్కళ్ళే సారథ్యం వహిస్తారు తాతగారు గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, మద్దిరాల. ఆ సీట్ రాలి తాతలు ఉన్నారండి, పెద్దలందరూ కూడా ఉన్నారు. తాతగారు త్వరగా కలిస్తే వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంది. మీ ప్రదర్శన కోసం అందరూ ఉన్నారు. టైం. ఆహా!
పాట పెట్టింది దీనికి దేనికి?
ఒక కేకతోనే కదులుతావు. ఆహా, ఆరు ఏడు కేకలు కాదు, ఒక కేకతోటే గిత్తలు కొట్టుకొడతాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారిపాలెం, మద్దిరాల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా.
అన్న ఆర్కే బుల్స్ అయిపోయినాయి అన్న, ఏడో కాడిగా వచ్చినాయి అన్న.
ఆహా, దెబ్బలుండవు, కేకలుండవు. ఆహా, ఒకే ఒక్కడు గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఆఖరి జత.
ఇందాక యాభై యాభై కేజీ పోయినాయి.
వాడు ఎక్కడికి వెళ్ళి వాడు మసాలా తిని వస్తున్నాడు కదా, మసాలా తిని.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
రేపు సీనియర్స్ లైవ్ ఉంటుందండి.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆహా, అబ్బో, ఆహా, కేక ఎగరేసారు చప్పట్లతో ఏలతో. ఒకే ఒక్కడు, ఒక్క మగాడు. ఆహా, వాటి పట్టు చూడండి. ఆహా ఆహా, వాడి కంట్లో ఎదురులేదు, వాడి కంట్లో ఎదురులేదు. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం. ఒకే ఒక్కడు. ఆ ఆ పట్టు కనుక్కోవాలా? ఆ పనితనాన్ని కనుక్కోవాలా? ఆ రెండు ఒకేసారి పడతాయి పట్టు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఆర్కే గారు నాలుగో ప్లేస్లో ఉన్నారండి ప్రస్తుతానికి.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నేను అంతే.
ఆ ఒకటే పట్టు. అబ్బో, అవే వెనుకొస్తాయి, అవే పట్టుపోతాయి. ఆహా, ఆ పెద్ద ఆయన నేర్పరితనాన్ని కనుక్కోవాలి. ఆహా, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం. ఆహా, ఎంకరేజ్ చేయాలా చప్పట్లతో ఏళ్ళతో.
వదలాలి వదలాలి.
ఆహా!
చాలా కూడా చాలు. అది అసలు నువ్వు ఆపలేవు లాగడం. వాళ్ళు ఉంటారు అరే అది
ఆహా!
నిన్న బండ మీద పడవే.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం. ఆహా!
లాస్ట్ కాడన్నా.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారి పాలెం జత ప్రదర్శనలో రెండు ఒకే ఒక్క పట్టు. తాతగారు వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్, ఆరు రౌండ్ పూర్తి చేసుకుని తిరిగి ఒక్క అడుగు దూరం లాగితే తొమ్మిదో బహుమతి ఉంటుంది. ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఏడు పట్టెలు పూర్తి చేసి ఎనిమిదో పట్టెలో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ అవకాశం ఉంది. మీరు చూస్తూ ఉంటేనే ఏదో ఒక బహుమతి కొడతాడు.
మా సీనియర్స్ డ్రా రేపు మార్నింగ్ వస్తుందన్న.
ఆహా,
రేపు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది సీనియర్. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
సాధిస్తాడు పట్టుదల, కోరిక. ఆహా, గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారి పాలెం మందిరాల. మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు త్వరగా వచ్చేయాలండి. దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఈ జత అయిపోగానే వెంటనే బహుమతులు, మీరంతా రెడీగా ఉండాలి. రైతు సోదరులు ఇక్కడికి వచ్చేసేయాలి కోర్టులోకి. రైతు సోదరులు కోర్టులోకి వచ్చేసేయాలి. దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. రైతు సోదరులు అందరూ రావాలండి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొత్తం తొమ్మిది బహుమతులు ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. మొత్తం తొమ్మిది బహుమతులు ఉన్నాయి.
అబ్బా అన్న, ప్రజెంట్ అయితే సీనియర్ బుల్స్ ఏం రాలేదన్న. రేపు మార్నింగ్ వస్తాయి అన్న. నైట్.
ఆహా, మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని మేళ్లచెరువు పక్కన చింతిరాల గ్రామంలో పదిహేనవ తారీఖు నుంచి పల్టచ్ విభాగం నుంచి జూనియర్స్ విభాగం వరకు అదేవిధంగా ఒకరోజు పోటీ బండి పందెం మీకు త్వరలో రెండు మూడు రోజుల్లో పాంప్లెట్ ద్వారా బహుమతులు మొత్తాన్ని కూడా తెలియజేస్తామండి. రైతు సోదరులందరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొనాలి. చింపిరాల పోటీలో పాల్గొన్న రైతు సోదరులకు పళ్ళకట్టు ఫ్రీ. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల బ్రహ్మయ్య గారు. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మరి జత ఆఖరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులు తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు త్వరగా వేదిక దగ్గరికి రావాలండి, కోర్టులోకి వచ్చేసేయాలి. బహుమతి దాతలు అందరూ కూడా రెడీగా ఉన్నారు. వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు త్వరగా వచ్చేసేయాలి. ఆ మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు చాలాసేపు వచ్చేసి రైతు సోదరులు త్వరగా రావాలి. వెంటనే బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ రౌండ్ పూర్తి చేసుకొని ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే.
మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు రావాలండి. కోర్టులోకి వచ్చేసారి బండ దగ్గరికి. విజేతలు తొమ్మిది మంది కొనసాగుతున్న రైతు సోదరులు రావాలి త్వరగా. ఈ జత అయిపోగానే విజేతలు తెలియజేస్తాం. బహుమతి దాతలందరూ కూడా రెడీగా ఉన్నారు. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. మొదటి తొమ్మిది స్థానాల్లో కొనసాగుతున్న రైతు సోదరులు రావాలండి. బహుమతి దాతలు ఉన్నారు. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట ఉన్నారా? ఓకే. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి తరపున రావాలి. ఎరసాని సుబ్బయ్య గారు పమిడిమర్రి వారి తరపున రావాలి. ఆర్కే పుల్స్ వారి తరపున రావాలి. విప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు హనుమాన్ జంక్షన్ పెద్ది మురళీకృష్ణ గారి తరపున రావాలి. కొండపాలవారిపాలెం కాకా పుల్స్ వారి తరపున రావాలి. విఎస్సి హాస్పిటల్స్ వారి తరపున రావాలి. పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం నందతేజ డైరీ ఫామ్. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి. తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకుంటారు. రావాలి, త్వరగా రావాలి. స్పెషల్ మూడు నిమిషములు ఉన్నది. ఎవరైనా ప్రోత్సాహక బహుమతి అందజేస్తుంటే అందజేయచ్చండి ప్రోత్సాహక బహుమతిని.
V S C hospital Chandrasekhara cold storage పశుపోషకులు తండ వెంకటేశ్వర్లు గారు ఐదు వందల రూపాయలను ప్రోత్సాహక బహుమతి అందజేస్తున్నారు.
Fifty rupees received on BharatPe.
రెండు నిమిషములు ఉన్నది. తండ వెంకటేశ్వర్లు గారు చంద్రశేఖర కోల్డ్ స్టోరేజ్ వారు ఐదు వందల రూపాయలను ప్రోత్సాహంగా అందజేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఇంకా ఎవరైనా ఉంటే ప్రోత్సాహక బహుమతి సహకరించవచ్చు. ప్రోత్సాహక బహుమతి అందజేయాల్సిన వారుంటే ఇంకెవరైనా వచ్చి అందజేయవచ్చు త్వరగా. ఆహా,
Fifty rupees received on BharatPe.
తొండప Venkateswarlu గారు ఐదు వందల రూపాయలను. ఆహాహా, ఉత్సాహం ఉండాలా, పట్టుదల ఉండాలా. ఒక్క నిమిషం ఉన్నది. పోటీలో పాల్గొనాలని పట్టుదల ఉండాలా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలం వారిపాలెం. ఎలాంటి ముప్పై సెకండ్లు ఉన్నది. చిన్నపాటి పవన్ గారు, చిన్నపాటి పవన్ గారు వెయ్యి రూపాయలను కన్సలేషన్ అందజేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. సమయం పూర్తయినది, కొలతేసుకునండి. సమయం పూర్తయినది,
ఏ స్థానానికి అందుబాటులో లేరండి.
కొలత.